Hi all, welcome back to my channel. మరో మినీ వ్లాగ్. ఇదైతే థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. టైం అయితే ఫోర్ అవుతుంది. లేచి వంటగదిలోకి వచ్చేసి రైస్ అయితే కడిగి పెట్టేశాను. ముందర రోజు చట్నీ కోసం వేయించేసుకుని తాలింపు అయితే వేశాను. కర్రీ కింద అయితే కోడిగుడ్డు పొరటు అయితే చేస్తున్నాను. కూరగాయలు అయితే ఏమీ లేవు. ఇంట్లో కొబ్బరి అయితే ఉంది. కొబ్బరి అయితే కట్ చేసుకుని వేసుకుని మిక్సీ అయితే పట్టేసుకున్నాను చట్నీ. కోడిగుడ్డు పొరుటు కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఇడ్లీ అయితే పొయ్యి మీద అయితే పెట్టేసి కౌంటర్ టాప్ అంతా అయితే క్లీన్ చేసుకుని గిన్నెలు అయితే చాలానే వచ్చాయి. ఆ గిన్నెలన్నీ క్లీన్ చేసుకునే లోపు ఇడ్లీ కూడా కుక్ అయిపోయింది అనమాట. ఇడ్లీ అయితే బాక్స్లో అయితే పెట్టేశాను, చట్నీ కూడా. అలాగే లంచ్ అయితే కోడిగుడ్డు ఫ్రై, చట్నీ, అలాగే పెరుగు, రైస్ అయితే పెట్టేసి రెండు అయితే ప్యాక్ చేసి బాక్స్ అయితే కట్టేశాను. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. ఎదురొచ్చేసి బాయ్ అయితే చెప్పేశాను. కరెక్ట్గా ఫైవ్ కల్లా వెళ్ళిపోతారనమాట మా హస్బెండ్ ఇంటి దగ్గర నుంచి అయితే. పిల్లలు అయితే ఇంకా పడుకునే ఉన్నారు. సెవెన్ కల్లా పిల్లల్ని అయితే లేపాను. స్నానం చేసేసి టిఫిన్ కూడా పెట్టేశాను. బొమ్మలతో ఆడుకుంటున్నారు. తర్వాత పాప కోసం అయితే లంచ్ స్నాక్ అయితే ప్యాక్ చేశాను. ఇంకా స్కూల్కి అయితే రెడీ చేశాను. మా మామయ్య వచ్చారు, స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. అంతే. వీడియో నచ్చితే like, subscribe to my channel. Okay, bye friends.